పదిహేను వచనం.
బాధపడు వాని దినము దినములన్నీయు శ్రమ శ్రమకరములు, సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును.
ఆ హల్లెలూయా, దేవునికి స్తోత్రం. విందు చేయాలా వద్దా? మనము ఎన్నిసార్లు చెప్పుకున్నాం ఏమని? విందు చేయాలి కంపల్సరీ. యెషయా ఇరవై ఐదో అధ్యాయంలో నాలుగు విందులు కనిపిస్తాయి మనకు. పొద్దున, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి కదా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విందులన్నీ మనం చేసుకోవాలా వద్దా? సంతోష హృదయంతో దేవుని సంతోషాన్ని మనం మన జీవితాలలో ఒక్కసారి చదువుదాం. యెషయా ఇరవై ఐదో అధ్యాయము ఏడవ వచనం.
సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును.
హల్లెలూయా.
మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మింగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఇది జరగడానికి కారణం ఏంటంట? ఆరో వచనం చదవండి.
ఈ పర్వతముల మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును.
హల్లెలూయా.
మట్టి మట్టి మీదనున్న ద్రాక్షారసంతో విందు చేయును.
ఓకే,
మూలుగులు గల క్రొవ్విన వాటితో విందు చేయును. మట్టి మీది నిర్మలమైన ద్రాక్షరసంతో విందు చేయును. ఇంకా
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని విందులు ఉన్నాయి కౌంట్ చేయండి అక్కడ ఒకసారి. ఎన్ని కనిపిస్తున్నాయి?
నాలుగు
సమస్త జనముల నిమిత్తం కొవ్విన వాటితో విందు చేయును, మట్టి మీదనున్న ద్రాక్షరసంతో విందు చేయును, మూలుగులు గల కొవ్విన వాటితో, ఆ మట్టి మీది నిర్మలమైన ద్రాక్షారసంతో.
విందు చేయును.
దేవునికి స్తోత్రం. ఈ విందులన్నీ కూడా ప్రతిరోజు మనం ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? ఒక్క లైన్, ఓ నాలుగు లైన్లు పెట్టిర్రు వాళ్ళు. మనం ఏం చేస్తాం? ఒక లైన్ వేసుకొని ప్లేట్ వదిలేస్తామా? తినకపోయినా సరే నాలుగు లైన్లు తిరుగుతాం. ఆడేముంది, ఈడేముంది, ఈడేముంది. వాళ్ళేమో పాపం కష్టపడి చేస్తారు, మనమేమో సగమే తింటాం. నేను కూడా అంతే, దేవునికి స్తోత్రం. కదా, సగం తింటాం, సగం ఆడ వదిలేస్తాం. అసలు ఆ విందు పోయిన తర్వాతనే నాలుగు రౌండ్లు కొట్టకపోతే మనము రామింటికి. కానీ ఇక్కడ దేవుడు ఏమంటుండు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ పర్వతము మీద సైన్యములకు అధిపతి యెహోవా సమస్తముల ప్రతి ఒక్కరికంట దేవుడు ప్రతిరోజు విందిస్తాడంట. పొద్దున, మళ్ళీ మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి. ఏం విందు? దేవునికి స్తోత్రం. ఏం విందు? మంచి పప్పు, చారు, అన్నము, చికెన్, మటన్ అన్ని వండుకొని నాలుగు పూటలు తినమంటున్నా దేవుడు. ఏమంటుండు? పొద్దున వాక్యం, మధ్యాహ్నం వాక్యం, మళ్ళీ సాయంత్రం వాక్యం, రాత్రికి వాక్యం. ప్రార్థన, కుటుంబ ప్రార్థన. దేవుని స్థలాన్ని సంపాదించుకోవాలంట. ఎంతమంది మనం ప్రత్యేకంగా ఒక ప్లేస్ పెట్టుకొని ఇది నా ప్రార్థన స్థలము. ఎవరన్నా అక్కడ కూర్చున్నంటే మనకి చివరి ఇవ్వాలి, ఇట్లా కోపం రావాలి, అమ్మ ఈ ప్లేస్ నాది, నేను ప్రార్థన కూర్చుంటా, నా టైం అయిపోయింది, ఆతృత పడాలంట మనం. దేవుడికి మహిమ కలుగు. సంపాదించుకోవాలి దేవుని స్థలాన్ని, దేవునికి ఇచ్చే టైంని, దేవునికి ఇచ్చే సన్నిధిని. దేవుడికి మహిమ కలుగును గాక. ఇవి అన్ని కూడా మన యొక్క జీవితాలలో ఎంత చక్కగా దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతుండో. దేవుడికి మహిమ కలుగును గాక. సంపాదన చాలా ఇంపార్టెంట్. లోకపరమైన సంపాదనలు మనము ఎన్ని సంపాదించుకున్నా నిమిషంలో శూన్యమైపోతాయట. ఎప్పుడైతే దేవుని సంపాదించుకుంటామో దేవుడు వాటన్నిని హండ్రెడ్ పర్సెంట్ వేసి పెడతాడట. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి వందన స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరణ, ఆశ్చర్యకరణ, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ ఆశీర్వదించే, సంపాదించుకునే భాగ్యము దయచే స్థలాలని ప్రభు తండ్రి నాయన, ప్రార్థన స్థలాన్ని తండ్రి నాయన, ప్రార్థన టైంని, ప్రార్థనకు నీ సన్నిధిని ప్రభువా సంపాదించే గొప్ప భాగ్యము నీ బిడ్డలకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.